Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. elinati shani మిమ్మల్ని బాధిస్తోందా? ఎంతకు వదలటం లేదా? అయితే ఒక పని చేయండి. శుక్రవారం రోజున కానీ, అమావాస్య రోజున కానీ, నల్ల గేదె కానీ, నల్ల దున్నపోతు కానీ ఈ యొక్క నాడాతో నల్ల దున్నపోతు లేక నల్ల గేదె ఆ కాలికుండేటువంటి నాడాతో ఉంగరం చేయించుకుని ఎడమ మధ్య వేలికి గనక ధరిస్తే శని యొక్క ఆగ్రహం తగ్గించుకొని అనుగ్రహం కలిగించి సకల బాధల్ని కూడాను నివృత్తి చేస్తాడు. సకల శుభాలు కూడాను కలుగుతాయి అని చెప్పేసి శాస్త్రవచనం. elinati shani, అర్ధాష్టమ శని అని చెప్పేసి మనకు ప్రతి వ్యక్తిని కూడా పీడిస్తూ ఉంటాయి నవగ్రహాల్లో. అలాగే అర్ధాష్టమ శని బాధిస్తూ ఉంటే మర్రి చెట్టు మొదట్లో పాలు పోయటం మరవకూడదు. మర్రి చెట్టు చాలా విశేషం. పాలతో తడిసినటువంటి మట్టిని బొట్టుగా కూడా మీరు నుదుట ధరించినట్లయితే ఆ elinati shani లేక అర్ధాష్టమ శని దోషాలు పటాపంచలైపోతాయి అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. సర్వే జనా సుఖినో భవంతు.